సాంబశివారెడ్డి గారు.
బాగున్నారా? ఎలా మేము చూసి రా. నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను సార్.
మీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. రెండు వేల పద్దెనిమిది నుండి నువ్వు మళ్ళా మీ సీఎం అయిన తర్వాత మళ్ళీ నాలుగు వేలు ఇచ్చినారు.
ఇప్పుడు నాలుగు వేలు చేసాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, ఐదు వందలు ఐదు వందలు వస్తుంది.
అభయహస్తాలు ఐదు వందల రూపాయలు వస్తుంది. ఓకే, నాలుగు వేల ఐదు వందలతో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోర్ ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సార్, ఉప్పులు పడుతున్నాయి,
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్. ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం పాడైపోతుంది.
సవ్వ నీళ్ళు సార్, ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ.
పొలం పాడైపోతుంది.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఒకటి
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్,
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు. ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎస్పీఎస్ బీసీ ఎస్సీలో ఇరవై ఐదు మందికి ల్యాండ్ కావాలి సార్ ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది. హౌసింగ్ ఉంటే ఒక నూట నలభై మంది హౌసింగ్ ఇచ్చేస్తారు. మిగిలిన వాళ్ళు కొనాలి సార్.
ముప్పై రె ముప్పై రెండు మందికి ఎస్సీలకి ఇచ్చినాము. ఐదు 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 సెంట్లు మాదిరి అరవై
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఒక నలభై మంది ఉన్నారు సార్.
అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత.
ల్యాండ్ కావాలి
కాదు కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
forty members, forty members house requirement ఉంది సార్.
ఓకే, నలభై మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి బిల్డింగ్ ఎవరిని ఇస్తారా?
ల్యాండ్ ఇచ్చేస్తే మనం చేయగలం, నేను కనుక్కుంటాను.
చేసి చేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం.
లాభం.
అర్జుడు అర్జుడు
అమౌంట్
అయింది పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్. దీంట్లో చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేవు,
మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి సార్. టెన్ కంతా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్నీ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక మీది ఐదు వందల రూపాయలదమ్మా. పర్లేమ్మా.